దేవుడు చేసిన నిబంధనకు నేను కట్టుబడి ఉన్నాను. దేవుడు నాతో చేసేటువంటి నిబంధనకు నా విల్లింగ్నెస్ని, నేను సరే నేను ఈ నిబంధనలో నిలిచి ఉంటాను అనే ప్రకటన. బలిపీఠాన్ని కట్టుట అనేది నిబంధనలో నిలిచి ఉంటాను అని తన సైడ్ నుంచి చెప్పేటువంటి ప్రాసెస్ అది. అబ్రహామైనా మిగిలిన వాళ్ళైనా. సో కాబట్టి ఇది ఆరాధించేటువంటి స్థలమే కాదు, కానీ ఇది నిబంధన జరిగేటువంటి, నిబంధనకు స్పందించేటువంటి స్థలం. గమనించాలి. ఇలాగా అంటే పలానా వ్యక్తి పలానా చోట యెహోవాకు బలిపీఠం కట్టినని చాలాసార్లు ఉంటుంది బైబిల్లో. అలా ఉందంటే సాధారణంగా అక్కడ బలి అర్పించినట్టు ఉండదు. ఇప్పుడు చూడండి, మనం 7వ వచనంలో చదివాము, 8వ వచనంలో చదివాము, 13:4లో చదివాము, 13:18లో చదివాము. ఇవన్నిట్లో ఎక్కడ బలి అర్పించినట్టు ఉండదు. బలిపీఠం కట్టని బలి అర్పిస్తారు కానీ అక్కడ రాయరు. ఎందుకంటే అక్కడ అతడు బలిని అర్పించుట కంటే ప్రాముఖ్యం ఏంటంటే అతడు బలిని అర్పించాడు కానీ అక్కడ ఆరాధించాడు. అది మెయిన్. ప్రార్థన చేయడం, ఇవన్నీ మెయిన్ ఎలిమెంట్స్. ఒకసారి చేసేటువంటి బలి కోసం కాదు అక్కడ ఇంపార్టెంట్. అది ఆరాధించేటువంటి స్థలము, అది దేవుడు చేసిన నిబంధనకు స్పందించేటువంటి సమర్పించుకునే స్థలం, సమర్పణా స్థలము, కమిట్మెంట్ కలిగి ఉండేటువంటి స్థలం. అబ్రహాము బలిపీఠాన్ని కడుతున్నాడు, ఎందుకంటే అక్కడ తన యొక్క సమర్పణ చూపిస్తున్నాడు. దేవుని నిబంధనలో ఉండడానికి తను తాను ఇచ్చుకుంటున్నాడు.